రీల్ స్టార్ భరత్రామ్ తను పార్లమెంట్లో చాలా బాగా పెర్ఫామ్ చేశాను, నాలా ఎవరూ పోరాడట్లా, ఓ డిబేట్స్లో కానీ రాష్ట్ర హక్కుల కోసం కానీ నేను పోరాడినట్లు ఏ ఒక్క ఎంపీ అయినా సరే ఆయన పోరాడిన దాంట్లో 50% పైన చేయగలిగితే అది వాస్తవం అయితే ఆయన ఎంపీకి రాజీనామా చేస్తానని అన్నాడు. నేను ఈ రోజున పార్లమెంట్ నుంచి తెచ్చిన సేకరించిన ఇన్ఫర్మేషన్ బట్టి ఆయనతో పాటు ఉన్న పార్లమెంటేరియన్స్ ఇద్దరినే పోటీలో పెట్టా, రామ్మోహన్ నాయుడు, వంగా గీతా గారు. భరత్రామ్ డిబేట్స్ 2019 నుంచి ఈ రోజు దాకా డిబేట్స్లో పాల్గొంది 46 అయితే రామ్మోహన్ నాయుడు 80 పాల్గొన్నాడు. గీత గారు, వంగా గీత గారు 75. ఎక్కడా అతను ఫెయిల్ భరత్రామ్. రాష్ట్ర హక్కుల కోసం మనకి కేంద్రం నుంచి రావాల్సిన అంశాలపైన పార్లమెంట్ వేదికగా రామ్మోహన్ నాయుడు 24 సార్లు మాట్లాడితే భరత్రామ్ 15 సార్లు, వంగా గీత గారు 23 సార్లు. ఎక్కడా fail. South central railway zone అనేది మన రాష్ట్రానికి అవసరం. దానిపైన రామ్మోహన్ నాయుడు అడిగింది 6 సార్లు అయితే భరత్రామ్ అడిగింది ఒక్కసారి, వంగా గీత గారు ఒకసారి. ఇక్కడ కూడా ఫెయిల్. ఎంపీ ల్యాడ్స్ ఏదైతే వారి యొక్క పార్లమెంట్ని అభివృద్ధి చేసుకునే అవకాశం ఇస్తా ఉన్నారో దాంట్లోనే 62% ఉపయోగించి 38% ఇంకా ఉపయోగించాల. రామ్మోహన్ నాయుడు 89% ఉపయోగించాడు. ఇక్కడ కూడా ఫెయిల్. పోలవరం పైన ఒక అవగాహన నాయకుడి కింద చాలా చిత్తశుద్ధి ఉన్నట్లు మాట్లాడతాడు భరత్రామ్. మాట వస్తే బాబు గారు ఏం చేశారు, ఏం 70% పూర్తి చేసిన టీడీపీ మీ హయాంలో ఎంత శాతం పూర్తి చేశారు? 4-5% మించి పూర్తి చేయలేదు. సరే, పూర్తి చేయలేకపోవడం కానీ కారణాలు ఏంటి? కేంద్రం ఒక సహకారం అయినా ఎప్పుడైనా మాట్లాడావా అని అంటే దానికోసం మాట్లాడింది ఒక్కసారి. అలాగే స్పెషల్ కేటగిరీ మెడలొంగ తీస్తాం, 25 ఎంపీలు ఇవ్వండి అని చెప్పి వాళ్ళ నాయకుడు జగన్ గారు చెప్పారు. మరి 22 ఎంపీలు వచ్చిన తర్వాత కేంద్రంకి వెళ్ళి వీళ్ళు మెడలొంగ తీయడం పోయి వీళ్ళు మెడలొంగిపోయినాయి భరత్రామ్ వీళ్ళందరి. సరే, ఎన్నిసార్లు అడిగేవరా బాబు అని అంటే ఒక్కసారి అడిగాడు, కనీసం గీత గారు 3 సార్లు అడిగారు. ఇన్ని విషయాల్లో ఫెయిల్ అయిన నువ్వు అక్కడ పోటీ చేశాను, అక్కడ ఇలాగ నేను తోపు తురుము అని చెప్పావు, ఏం చేసావు? ఈ అన్ని విషయాలు కూడా మేము చూపిస్తా ఉన్నాం. అన్నిట్లో నీకన్నా బెటర్గా వంగా గీత గారు ఉన్నారు, రామ్మోహన్ నాయుడు ఉన్నాడు. ఛాలెంజ్ ఇసురుతా ఉన్నాం, నువ్వే ఇసిరావు ఛాలెంజ్, కమాన్ అన్నావు, ఇదిగో ఎప్పుడు రెసిగ్నేషన్ ఇస్తావు? అలాగే రాజమండ్రి సిటీకి చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ పోటీ చేయమంటాడు. అరే, నేను ఎంపీని తంతే ఎమ్మెల్యే కింద వచ్చావు, మీ ఎమ్మెల్యేలు ఎప్పుడు ఎవరు ఏ నియోజకవర్గం నుంచి ఎటు వెళ్తున్నారో మీకే అర్థం కావట్లే. మా బాబు గారు కుప్పం ఉంది, మా నాయకుడు లోకేష్ గారికి మంగళగిరి ఉంది. వాళ్ళు ఎందుకు ఎక్కడ మారుతారు? మీ సీట్లు ఇటు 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 మార్చేయట్లేగా. ఏదైనా ఉంటే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని చూసుకో. కడపలో కూడా సిస్టర్ స్ట్రోక్ తగులుతుంది. ఆయన వదిలిన బాణం ఆయనకే గుచ్చేస్తుంది వెనక నుంచి. ఆయన అక్కడ పోటీ చేస్తాడో కూడా తెలియట్లా. కాకపోతే రమ్మను రాజమండ్రి సిటీకి జగన్ గారిని. డిపాజిట్లు కూడా రావు రాజమండ్రి సిటీకి వస్తే, డిపాజిట్లు కూడా రావు, రాసుకో. నువ్వు చేసిందంతా అభివృద్ధి అని నువ్వు భావిస్తా ఉన్నావు. అది ప్రజలు సుందరీకరణతో పాటు చేదరించుకుంటా ఉన్నారు నీ అభివృద్ధిని, నువ్వు చెప్పుకునే అభివృద్ధి. జగన్మోహన్ రెడ్డి లాగా 10 సార్లు అబద్ధం చెప్తే, 10 సార్లు అబద్ధం చెప్తే నిజమైపోతుందని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు. 2019లో ప్రజలు నమ్మారు. ఇతను కూడా అదే రీతిలో నేను డెవలప్మెంట్ చేశాను చేశాను చేశానంటే జనాలు నమ్ముతారని ఇతను భావిస్తూ ఉన్నాడు. జనాలు నమ్మే పరిస్థితిలో లేరు. మీ పార్టీ ఎన్ని మోసాలు చేసింది, ఎన్ని అబద్ధాలు ఆడుతూ ఉంది, ఎన్ని అంశాల్లో ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. సంక్షేమం పేరుతో రూపాయి ఇచ్చి ఎలా లాగేస్తూ ఉన్నారు వాళ్ళ దగ్గర నుంచి 100 రూపాయలు, అన్నీ గమనిస్తూ ఉన్నారు. మేము ఇచ్చిన ఛాలెంజ్, టీడీపీ ఇచ్చిన ఛాలెంజ్ స్వీకరించి ఈ వాస్తవాలు గ్రహించి రెసిగ్నేషన్ ఇస్తావా, లేకపోతే ఇప్పటిలాగే మేము నిజాలు చెప్పినా సిగ్గు లేకుండా సిగ్గు విడిచి నీ పేటీఎం బ్యాచ్ని పంపించి మమ్మల్ని వ్యక్తిగతంగా అమ్మల్ని అక్కల్ని ఇళ్లలో పిల్లల్ని తిట్టిస్తావా అన్నది నీ విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాను. ప్రజలు మాత్రం అన్ని గమనిస్తూ ఉన్నారు. ఎంతటి పిల్ల రాజకీయాలు అంటే ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గర ఆసరా మీటింగ్. రాజమండ్రి చరిత్రలో ఎప్పుడు కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా ఇంత లో గ్రేడ్ పాలిటిక్స్ చేయలే. గౌరవం ఇచ్చుకుంటూ వెళ్ళేవారు రాజకీయం. ఒక TDP party office Rajahmundry city, అక్కడ నువ్వు మీటింగ్ పెడతావా? అలాగని దమ్ముగా నీ కార్యకర్తలతో పెట్టావా? డ్వాక్రా గ్రూపులతో వాళ్ళని బెదిరించి భయపెట్టి బలవంతంగా కూర్చోపెట్టి మీటింగ్ చేసుకున్నాం. మరలా ఛాలెంజ్ విసురుతా ఉన్నాం. నీకు నిజంగానే ఇంత దమ్ముంటే 42 వార్డుల్లో పార్టీ ఆవిర్భావం నుంచి జెండా మోస్తున్న కార్యకర్తలందరినీ పట్టుకొని మీటింగ్ పెట్టు. అసలు నీకు తెలుసా ఎవరు అన్నది కార్యకర్తలు? నువ్వు పుట్టి పెరిగింది ఈ పార్టీలో, గాలిలో అక్కడ నెగ్గావు. నీకు అసలు ఆ పార్టీలో కార్యకర్తలు తెలుసా? ఎవరు కష్టపడ్డారు తెలుసా? నువ్వు కేవలం వాలంటీర్ వ్యవస్థని లేకపోతే కొన్ని వ్యవస్థలు నమ్ముకొని ఇదే రాజకీయం అనుకుంటా ఉన్నావు. నీకు బుద్ధి చెప్పడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. నీ స్థాయి మరిచి పదే పదే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని విమర్శిస్తే నేను రాష్ట్ర స్థాయి నాయకుడిని అయిపోతాను నువ్వు అనుకుంటా ఉన్నావు. నువ్వు గల్లీ కన్నా ఇంకా దిగుగా నిన్ను చేదరించుకుంటా ఉన్నారు నీ వ్యక్తిత్వం చూసి, నీ ప్రవర్తన చూసి.